ప్రముఖ మలయాళ నటుడు ఫహద్ ఫాజిల్ బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నారు. హిందీలో జబ్ we met, love Aaj Kal, rock star, highway వంటి సినిమాలను తీసిన ఇంతియాజ్ అలీ దర్శకత్వంలో ఫహద్ ఫాజిల్ హీరోగా నటించనున్నారు. యానిమల్ ఫేమ్ తృప్తి దిమ్రి హీరోయిన్గా నటించనున్నారు. కాగా ఈ సినిమాకు ఇడియట్స్ ఆఫ్ ఇస్తాంబుల్ అనే టైటిల్ను మేకర్స్ అనుకుంటున్నారని బాలీవుడ్ టాక్. అంతేకాదు ఈ సినిమా చిత్రీకరణ వచ్చే ఏడాది ప్రారంభంలో మొదలుకానుందని, వీలైనంత త్వరగా చిత్రీకరణ పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని ఇంతియాజ్ అలీ సన్నాహాలు చేస్తున్నారట. మలయాళ నటుడిగా ఫహద్ ఫాజిల్ హిందీ ప్రేక్షకులకు తెలుసు. అయితే పుష్ప ఫ్రాంచైజీ సినిమాతో ఫహద్ క్రేజీ బాగా పెరిగింది. మరి ఆయన హిందీలో చేయబోయే తొలి సినిమా ఎలా ఉండబోతోందనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సి తప్పదు.